జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ యొక్క వంశ అభివృద్ధి కొరకైనా సరే నీ కోరికను తీర్చేటటువంటి ఈ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం కళ్యాణము అనేది ఈ యొక్క కథ విన్నవారందరి జీవితంలో వాళ్ళ యొక్క వంశ అభివృద్ధి జరుగుతుంది. పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. అలాగే వాళ్ళు కోరుకునే ప్రతి కోరిక కూడా తీర్చేటటువంటి ఈ కథను కనుక ఈరోజు మీరు వింటే మీ జీవితంలో కూడా అన్నీ మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి. అశ్రద్ధ చూపకుండా, నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా ఈ కథను వినండి అని వారాహి అమ్మవారు మనకి ఈ కథను తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏమిటి అంటే, ఒకానొక సమయంలో నారద మహర్షి కైలాస పర్వతం మీద స్నేహితులతో కలిసి ముచ్చటించుకున్నటువంటి సుబ్రహ్మణ్యుని సన్నిధానమునకు వెళ్ళారు. లోకములలో తాను చూసిన విశేషములను చెప్పడము అనేది మొదలుపెట్టాడు. ఇప్పుడు నారదుడు వల్లీ కళ్యాణము చేయించడానికే ఇక్కడికి వచ్చాడు. ఒక మహర్షి తేజస్సు వలన అయోనిజ అయి ఒక పిల్ల అరణ్యమునందు పుట్టి ఉండగా ఒక బిల్లు నాయకునికి దొరికింది. ఆ పిల్లను తీసుకువచ్చి ఆయన పెంచుకుంటున్నాడు. ఆ పిల్ల పేరు వల్లి. ఆమె రాశీభూతమైన సౌందర్యము. అటువంటి వల్లి నీ భార్య కావాలి, అది నా కోరిక. ఆ పిల్ల చుట్టూ పాములు ఉంటాయి ఎప్పుడూ కూడా. నువ్వు చూసి భయపడకూడదు సుమా. ఎవరు ఆ పిల్ల ఒంటిని పట్టిన పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యమును చూసి పొంగిపోతారు అన్నాడు నారదుడు. ఆ మాటలను విని సుబ్రహ్మణ్యుడు బిల్లాపురానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. నారదుడికి బిల్లరాజు ఎదురు వచ్చాడు. మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకువచ్చి నారదుడికి పెట్టాడు. నారదుడు బిల్లరాజుతో, నీకొక శుభవార్త చెప్తాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురిగా పంపాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవ్వనంలో ఉన్న ప్రతి స్త్రీ ఎవరిని భర్తగా పొందాలని అనుకుంటుందో, ఎవరు పరమ సౌందర్యరాశి అయిన జగదంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు శంకరిని తేజమును పొందినవాడో, ఎవడు గొప్ప వీరుడో, ఎవడు మహాజ్ఞానియో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టము అని అన్నాడు. బిల్లురాజు నారదుని మాటలు విని చాలా పొంగిపోయాడు. కుమారస్వామి వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మ తన సృష్టి శక్తిలోని సౌందర్యము అంతటినీ కూడా ఒకచోట రాశీభూతం చేసిన ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒకసారి మాట్లాడాలి అని అనుకున్నాడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. ఆవిడ ఈయన వంక చూసి, అబ్బో ఇతడు ఎంత అందగాడో అనుకుని నారదుడు మా ఇంటికి వచ్చినప్పుడు నాకు సుబ్రహ్మణ్యునితో వివాహము అనేది అవుతుందని చెప్పాడు కదా అని ఆలోచిస్తూ ఒక్కసారిగా చూసి, ఈ పిల్లవాడు అందగాడు కావచ్చు, కానీ నా మనస్సు నందు పాప పంకిలమైన భావం కలగరాదు. నేను సుబ్రహ్మణ్యునికి చెందిన దానను, పార్వతీ పరమేశ్వరుల కుమారుడు అయి ఉంటే బాగుండు కదా అని అనుకొని, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఏదైనా అడగవలసి వస్తే మా తల్లిదండ్రులను మాత్రమే అడగాలి, అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని నారదుడు చెప్పాడు, అందువల్ల నా మనస్సు ఆయనకు అర్పించబడింది అని కూడా ఆమె తెలియజేస్తుంది. ఆమె అలా చెప్పగానే మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు ఒక్కసారిగా తన నిజస్వరూపమును చూపించాడు. ఆ తల్లి పొంగిపోయింది. ఇంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తరువాత ఆ పిల్ల మనస్సులో కుళ్ళి ఏడుస్తుంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేను ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదు అని చెలికత్తె ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు, ఒక ఆకు మీద ఉత్తరం రాసి ఇవ్వు, నేను పట్టుకుని వెళ్ళి ఆయనకు ఇస్తాను అని ఆ చెలికత్తె అన్నది. అంతలో అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చొని ఉన్నాడు. చెలికత్తె వెళ్ళి పత్రము చూపించింది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళదామనుకున్నాడు. అప్పుడు చెలికత్తె అలా వద్దు, నేను పిల్లను తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళి వల్లీదేవిని కూడా తీసుకువచ్చింది. వారిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చొని అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈలోగా తెల్లారిపోయింది. పిల్ల కనపడలేదని అందరూ వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు రాగా ఇద్దరూ కనబడ్డారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలోనే అక్కడ కూర్చొని ఉన్నాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణములు ప్రయోగించాడు. సుబ్రహ్మణ్యుడు పేలగా నవ్వుతూ వాటన్నిటినీ స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రమును ప్రయోగించాడు. అందరూ కూడా క్రిందపడి స్పృహ తప్పిపోయారు. అప్పుడు వల్లీదేవి తన వాళ్ళందరూ పడిపోయారని ఏడ్చింది. అప్పుడు స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ కూడా స్పృహ అనేది వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకొని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్న సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు. ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యునికి సాష్టాంగ నమస్కారము చేసి పొంగిపోయారు. అందరూ కూడా తన్మయంతో ఊగిపోయారు. శ్రీ దేవసేన సుబ్రహ్మణ్యుల కళ్యాణము ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అరిష్టనేమి అనబడే ఒక ప్రజాపతి కుమార్తె దేవసేన ఉండేది. ఈమెకు దైత్యసేన అనే ఒక చెల్లెలు కూడా ఉంది. ఒక రోజున దేవసేన తన చెల్లెలైన దైత్యసేనతో కలిసి ఆడుకుంటుంది. ఆ సమయంలో అక్కడికి ఒక రాక్షసుడు వచ్చి దేవసేనను చూశాడు. దేవసేనను భయపెట్టి ఎత్తుకుపోయే ప్రయత్నం కూడా చేశాడు. ఆవిడ బిగ్గరగా కేకలు పెట్టింది. ఆ సమయంలో ఇంద్రుడు ఐరావతం మీద వెడుతున్నాడు. ఆయన వెంటనే తన వజ్రాయుధంతో ఆ రాక్షసుని సంహరించి అరిష్టనేమి కుమార్తె అయిన ఈ దేవసేనని నా కుమార్తెగా ఇవ్వాలి, ఇటు నుంచి పెంచుకుంటాను, దైత్యసేనని నీ దగ్గర ఉంచుకోండి, దేవసేన నా దగ్గర పెరుగుతుంది అని అరిష్టనేమికి చెప్పి ఆమెను తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. ఈ పిల్ల పెరిగి పెద్దది అవుతూ ఉంటే ఇంద్రునికి ఒక ఆలోచన కలిగింది. ఈ దేవసేనను దక్కించుకోగలిగిన వాడు పరాక్రమంతో పాటు కారుణ్యము కూడా అపారముగా కలిగిన వాడే ఉండాలి. అటువంటి వాడికి ఇచ్చి వివాహము అనేది చేస్తాను అనుకున్నాడు. ఆ సమయంలోనే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన అనేది జరిగింది. తారకాసురుడి తమ్ముడు శూరపద్ముడు, ఆ శూరపద్ముని సంహారం కూడా కుమారస్వామి చేశారు. తన కుమార్తెకు అలాంటి వాడినిచ్చి వివాహం చేయాలి అని కూడా తను నిశ్చయించుకున్నాడు. వెళ్ళి కుమారస్వామిని వేడుకొని దేవసేననిచ్చి కూడా వివాహం చేశాడు. వివాహం చేసిన స్థలాన్ని తిరుప్పరకుండ్రం అని పిలుస్తారు. మంచి గుణములు కలగాలి అంటే కుమారస్వామి యొక్క ఆరాధనము చేసి తీరవలనని కూడా మన శాస్త్రము అనేది చెబుతుంది. సుబ్రహ్మణ్యానుగ్రహమును మనము పొందాలి. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి మనము పరిపూర్ణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. నారదుడు దేవసేనతో పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు వచ్చాడు. నేనెంత భాగ్యవంతురాలినో కదా అనుకొని వల్లీదేవి పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించింది. అప్పుడు సంతోషంగా పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిపి ఏ అరమరికలు లేకుండా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా భక్తుల కోరికలు అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్యం యొక్క స్వామివారు తిరుత్తనియందు వెలసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే మన యొక్క పాపములన్నీ కూడా దగ్ధమైపోతాయి. వంశ అభివృద్ధి అనేది జరుగుతుంది. అలాగే మనం కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా తీరుతాయి. అందరం భక్తితో ఓం శం శరవణ భవ అని వ్రాసి స్వామివారి అనుగ్రహము అనేది పొందుదాము. ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తాడు ఆ భగవంతుడు. కనుకనే ప్రతి ఒక్కరము కూడా ఆ దేవుణ్ణి ఓం శం శరవణ భవ, ఓం శం శరవణ భవ అనే మంత్రంతో మనం ప్రతినిత్యము పూజిస్తే మనకంతా మంచిగా జరుగుతుంది. ఈ కథ కేవలము వంశాభివృద్ధి కోసము, పిల్లల కోసము ఉన్నవారు ఈ కథను విన్నా చదివినా రోజు కూడా వింటే ఆ ఓం శం శరవణ భవ అనే మంత్రాన్ని కనుక జపిస్తూ ఉంటే మన జీవితంలో చాలా మంచి అనేది జరుగుతుంది. అందుకని మనకి ఈరోజు అమ్మవారు ఈ కథని మనందరికీ కూడా తెలియజేశారు. ఈ కథ అందుకున్న వారందరికీ కూడా అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.